హలో.
ఎక్కడ ఉన్నావురా?
హాస్పిటల్.
ఏం చేస్తాను?
కూసున్నా. కూసున్నా.
కథలు తెంగ కానీ ఏం చేస్తానో చెప్పు.
కూసున్నా.
పని ఏమైనా లేకపోతే ఎట్లరా?
బండి మీద వచ్చిన.
ఎంతసేపు అయితే వచ్చేసరికి?
తెలియదు.
అంటే అటే ఉంటావా?
తెలియదు.
మొండే అట్లే
ఇప్పుడే ఆఫీస్కి పోవాలి. మండల ఆఫీస్కి పోవాలి.
రాంగా చికెన్ తింటావా?
ఏమన్నా? ఏమన్నా?
తేవు.
ఎంత?
కిలోకి ఎంతరా?
నాకు బాగానే ఉన్నది రేటు.
ఎంత? ఐదు వందలు ఉన్నాయా, ఆరు వందలు ఉన్నాయా?
ఏమో ఉండవచ్చు.
మరి పైసలు ఎట్లా రావాలి? నా దగ్గర ఉన్నాయి మరి.
వచ్చి వచ్చి ఇక్కడికి.
ఎట్లా పంపి అంటారు?
ఈ దాకా రావు, దూరం ఉన్నది.
కథలు తెంగ కానీ చెప్పు.
నేనే వస్తాను మరి. నీకు ఎన్నిటి వరకు కావాలి? అర్జెంటా?
అర్జెంట్ అంటే ఇక నాలుగింటి వరకు కావాలి. నువ్వు తీసుకొని వచ్చి అక్కడ వర్గానికి ఇచ్చినా కానీ వర్గాడు రాంగ తీసుకుని వస్తాడు ఆటోలో.
స్కూల్ అన్నా మరి తీసుకుపోయి.
ఎవని తెలివి కుదర మొండ పెడితే చికెన్ తీసుకుపోయి స్కూల్ ఇస్తారా నీ అవని తెలివి కుదర బాయ్.
ఉమ్.
హలో హలో,
ఆ,
తెస్తావా? ఇస్తావా అనికి వర్గానికి ఇస్తావా? నువ్వు వస్తావా?
పైసలు ఉన్నాయి.
నీ దగ్గర ఉంటే పెట్టుకుని వచ్చినాక ఇస్తా నీకు.
నా దగ్గర యాభై రూపాయలు ఉన్నాయి, వస్తుందా?
యాభై రూపాయల చికెన్ వస్తుందా నీ అవని తెలివి కుదర మొండ.
అరే ఇంటికి వస్తావు పో.
ఎంతసేపు అయితే నువ్వు వచ్చేసరికి?
నేను వస్తాను, గంట పడుతుంది. గంట.
సరే ఉంటే తీసుకొని రామని వచ్చినాక ఇస్తా మరి పైసలు.
పైసలు లేవు నా దగ్గర, యాభై రూపాయలు ఉన్నాయి.
నా దాంట్లో లేవు, అకౌంట్లో లేవు, లిక్విడ్ ఉన్నాయి. లేకపోతే మా ఇత్తి కానీ పంపిత్తి కానీ.
ఉమ్. మరి ఎట్లా? యాభై రూపాయలు ఉన్నాయి, పట్టుకొని రావన్నా పావు కిలో?
యాభై రూపాయలు ఎట్లా వస్తుంది రా? పావు కిలో కూడా రాదు.
మరి ఏం చేయాలి?
సరే దామ్మని నువ్వు రా, బండి కావాలి ఒకసారి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రిస్క్ ఎందుకు, నువ్వు అటే ఉన్నావు కదా.
ఇటే ఉన్నా కానీ పైసలు లేవు కదా నా దగ్గర.
ఎవరన్నా అడిగేవారు పో, పనికి పోంగ పట్టుకొని పోయి, లేకపోతే ఆయనకు వచ్చినాక దేవసేన నుంచి నడవ పంపిద్దా.
నువ్వు ఇంటికి లేవు ఇప్పుడు?
నేను ఇంటికాడ లేను,
ఎటు?
నేను ఇటు బయటికి వచ్చిన,
బయటికంటే
ఇటు వరిపేటకి వెళ్ళి ఉన్నా.
అటెందుకు?
ఏ చేనులో మందు బత్తాలు వేసేద్దాం రాని వల్ల నేను వచ్చిన ఇటు.
మందు బత్తాలు వేసాడు కానీ బియ్యం పట్టుకొని పోతే ఇంతకు ముందు. బియ్యం పట్టుకొని పోతే ఇంతకు ముందు.
వచ్చినా ఇంటికాడ ఇచ్చినా, ఈయన రమ్మన్న వల్లే ఇటు వచ్చిన.
ఏం చేస్తారు ఇలా? బియ్యం ఇస్తారా?
ఇవాళ బియ్యం ఎందుకు ఇస్తాను రా, మీరు ఇస్తారా?
ఏంటో బియ్యం పట్టుకపోయినా అంటే బియ్యం ఇస్తారా?
నీ తెలియలేని కూతురు మూట పెడితే బియ్యం పట్టుకొని పోతే బియ్యం ఇచ్చినట్టారా?
ఏమో గట్లే.
సరే ఇవాళ అడిగి తీసుకొని వస్తావా మరి?
నాలుగింటి వరకు వస్తా.
తీసుకొని వస్తావా?
ఎవరిని తీసుకొని రావాలి?
చికెన్ తీసుకొని రారా లవుడే.
సరే. ఒక దొరికిపోయింది అనుకో తీసుకొస్తా, లేకుంటే లేదు.
ఏంటి దొరింపు పిల్లనా?
చికెన్.
చికెన్ తాజ్ దగ్గరికి పోవురా. తాజ్ దగ్గరికి పోయిందని అంటే ఉంటే వాళ్ళ దగ్గర నన్ను ఉంటే ఫ్రెండ్ సర్కిల్లో పట్టుకొని రా, లేదంటే ఇట్లా వచ్చినాక పోదాం. మరి ఏం చెప్తావు మరి? మళ్ళీ రెండు రెండు సార్లు పని ఎందుకని గట్లా.
సరే, నీవు ఒకవేళ పైసలు పుట్టినాయి అనుకో తెత్తా, లేకుంటే ఇక నువ్వు వచ్చినాక పోదాం.
పైసలు పుట్టాయి పుట్టాయి అడిగితే ఇస్తారు, అవి పుట్టాయి పైసలు.
సరే, అడిగితే ఇస్తారు, లేకుంటే లేదు.
నువ్వు అడిగితే ఇస్తారా?
సరే, అడుగుతా. ఎవరిని అడగాలి?
కిలో తీసుకొని రా, కిలో తీసుకొని రా.
ఎవరిని అడగాలి?
నా మిండని అడుగురా, నా మిండడు ఇస్తాడు, తీసుకొని రా.
సరే.
హలో
ఆ, అయి- సరే.
సరే తీసుకొని రా కిలో.
కిలోనా? స్కిన్ ఆ స్కిన్ లెస్సా?
పిన్నే
స్కిన్ ఉత్త స్కిన్నేనా?
పసిగా అమ్మతో నువ్వు దగ్గర ఉంటే నీ గుద్ద వాళ్ళే తెంగురా. ఈ అవన్నీ మాటల గుద్దరు అమ్మట.
సరే.
అది తోకున్నదా దాని గుద్ద పట్టుకరా అన్న, ఇవన్నీ ఏడ నేర్పుతావురా?
సరే.
తీసుకొచ్చేదో తీసుకురావాలి, ఆయనతో ఇంటికాడ పడదేం కదా. కానీ దాని తోకున్నదా అత్తి తోలే తీసుకురావన్నా, దాని గుద్ద తీసుకురావన్నా అన్ని గయ్యేనారా?
నువ్వేమన్నావు? స్కిన్ అంటే స్కిన్నే పట్టుకురా అన్నావు.
నేను అన్నది తోలు తోలు ఉండగానే కొట్టిపియ్యి, స్కిన్ లెస్ అద్దు మనకు, స్కిన్నే కావాలి. స్కిన్ అంటే మాంసానికి ఉంటది, మళ్ళా స్కిన్ అంటే తోలేనా అని చెప్పి మళ్ళీ నువ్వు అంటావు.
ఉహు, సరే, అట్లా చెప్పాలి.
అట్లా చెప్పకపోతే ఇంకెట్లా ఎప్పుడు
ఉమ్,
అంత తిరుగుతావు చేస్తావు, మళ్ళీ నాశ చేస్తే నాకేం తెలుసు అంటావా?
ఉమ్.
సరే తీసుకొని రా మరి.
పైసలు లేవు నా దగ్గర.
అరే వాళ్ళని అడుగురా
ఎవరి దగ్గర ఉంటాయి ఇప్పుడు? జీతాల టైం ఏమన్నది?
మరి, రా వచ్చినాక పోదాం రా, తొందరగా రా.
నా చివరి గంట అవుతుంది.
సరే గంట అయినా మంచిదా.
సరే. ఇప్పుడు ఎగిరితం ఏం లేదు కదా? ఇప్పుడు ఎగిరితం ఏం లేదు కదా అంటానా.
ఏగితమైంది నాలుగు అవుతుంది ఇక వచ్చేసరికి. ఎన్నింటికి మళ్ళీ రాత్రి ఎన్నింటికి తింటావు ఏంది చికెన్?
ఆ, ఇప్పుడు ఎగిరితం అయితే లేదు కదా.
ఏగిరితం ఏం లేదు.
అదే మరి మళ్ళా ఎగిరితం ఎగిరితం అంటే మళ్ళా వేస్ట్ అవుతుంది అంతా.
సరే దా, ఉంటే తీసుకొని రా, లేకపోతే వచ్చినాక పోదాం.
లేవు నా దగ్గర.
సరే తాజ్ ఇయ్యాడా ఉద్దరా?
ఇస్తాడు. ఇస్తాడు.
ఇత్తే తీసుకొని రావురా, మళ్ళీ రేపు రేపు రాంగ తీసుకొస్తా అన్న అంటే అయిపోతుంది.
ఎవరికి పడితే వాళ్ళకి ఇయ్యడు.
నీకే రా నేను అనేది, మళ్ళా నేను నీకు పైసలు ఇస్తా.
నాకు ఇయ్యడు.
నమ్మడే దా, నీ అవని గండం కుదరమ్మడ.